Hi guys, welcome to our channel. Indian silver screen పై ఇప్పుడు బిగ్గెస్ట్ స్టార్ ఎవరు అని అడిగితే వెంటనే వచ్చే సమాధానం ప్రభాస్. బాహుబలి సిరీస్ తో గ్లోబల్ స్టార్ గా ఎదిగిన ప్రభాస్ ఇప్పుడు ఇండియన్ సినిమాకు సరికొత్త పుంతలు తొక్కిస్తున్నాడు. భారీ బడ్జెట్ సినిమాలు, పాన్ ఇండియన్ రిలీజులు, హాలీవుడ్ స్థాయిలో మేకింగ్ తో మోస్ట్ అవైటెడ్ స్టార్ గా నిలిచారు. అయితే డార్లింగ్ కు ఉన్న వర్క్ లైనప్ చూసినంత మాత్రాన ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. ప్రస్తుతం ప్రభాస్ చేతిలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 నుంచి 7 సినిమాలు ఉన్నాయి. వీటితో పాటు మరో 2-3 ప్రాజెక్టులు చర్చల్లో ఉన్నాయని టాలీవుడ్ టాక్. ఈ సినిమాలన్నీ భారీ స్థాయిలో తెరకెక్కుతుండగా షూటింగ్స్ ఎలా మేనేజ్ చేస్తున్నాడా అని ఇండస్ట్రీ వర్గాల్లో చర్చ మొదలైంది. మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా ప్రభాస్ కెరీర్ లో ఒక కొత్త మలుపు కానుంది. ఆ సినిమా పేరే the Raja Saab. భారీ యాక్షన్ రోల్స్ లో కనిపించే ప్రభాస్ ఈసారి హర్రర్ కామెడీ టచ్ తో ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నాడు. The Raja Saab చిత్రాన్ని సంక్రాంతి కానుకగా 2026 జనవరిలో విడుదల చేయనున్నారు. సినిమా షూటింగ్ తుది దశలో ఉండగా ప్రమోషన్లు ముందుగానే ప్రారంభించారు. 100 రోజుల ముందే ట్రైలర్ రిలీజ్ చేయడం సినిమా భారీ అంచనాలు నెలకొనున్నాయి. కానీ సినిమా రిలీజ్ డేట్ ని ఇంకా కన్ఫర్మ్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే సీతారామంతో క్లాస్ టచ్ ఇచ్చిన దర్శకుడు హను రాఘవపూడి ఈసారి ప్రభాస్ తో కలిసి పీరియాడికల్ వార్ డ్రామా తీస్తున్నారు. 1940ల భారతదేశం నేపథ్యంలో సాగే ఈ సినిమాలో ప్రభాస్ ఇండియన్ ఆర్మీ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నాడు. బాలీవుడ్ నటులు మిథున్ చక్రవర్తి, అనుపమ్ ఖేర్, జయప్రద కీలక పాత్రలు చేస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో సుమారు 600 కోట్ల బడ్జెట్ తో రూపొందుతున్న ఈ చిత్రం ఆగస్టు 2026లో విడుదల కానుంది. ఇప్పటికే 50% షూటింగ్ ఆల్రెడీ పూర్తయిందని సమాచారం. ఈ సినిమా పేరు ఫౌజీగా అనౌన్స్ చేశారు. అలాగే స్పిరిట్, అర్జున్ రెడ్డి, యానిమల్ లాంటి క్రేజీ సినిమాలు చేసిన సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ప్రభాస్ నటించనున్న సినిమా స్పిరిట్. ఇది పాన్ ఇండియా మాత్రమే కాదు, పాన్ వరల్డ్ యాక్షన్ మూవీగా తెరకెక్కనుంది. నవంబర్ లో షూటింగ్ ప్రారంభమవుతుందని సమాచారం. హీరోయిన్ గా తృప్తి డిమ్రీ ఎంపికైంది. ఈ సినిమాలో ఒక కొత్త ప్రభాస్ ను చూపించబోతున్నామని దర్శకుడు చెప్పారు. విడుదల 2026లో ఉండొచ్చని అంచనా. అలాగే కల్కి పార్ట్ 2, నాగ్ అశ్విన్ దర్శకత్వంలో వచ్చిన కల్కి ప్రభాస్ కెరీర్ లో మరో భారీ విజయంగా నిలిచింది. ఇప్పుడు దాని సీక్వెల్ గా భారీ అంచనాలు నెలకొన్నాయి. దీపికా పదుకొణె తప్పుకోవడంతో కొత్త హీరోయిన్ ఎంపికలో బిజీగా ఉంది టీం. అలాగే స్క్రిప్ట్ ఇప్పటికే రెడీ కాగా షూటింగ్ త్వరలో మొదలయ్యే అవకాశం ఉంది. ఇక ఈ సినిమాలో మృణాల్ ఠాకూర్, దుల్కర్ సల్మాన్, రాజమౌళి, విజయ్ దేవరకొండ లాంటి గెస్ట్ రోల్స్ తో సినిమాపై మరింత హైప్ పెంచారు. అలాగే సలార్ పార్ట్ 2, కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వచ్చిన సలార్ ప్రభాస్ కు మాస్ మార్కెట్ లో పెద్ద బూస్ట్ ఇచ్చిందని చెప్పాలి. ప్రస్తుతం ప్రభాస్ నీల్ ఎన్టీఆర్ తో డ్రాగన్ చేస్తున్నారు. అది పూర్తయిన వెంటనే సలార్ పార్ట్ 2 ప్రారంభమవుతుందని, ఇది ఒక యాక్షన్ థ్రిల్లర్ జానర్ లో సరికొత్త ట్రీట్మెంట్ తో ఉండబోతుందని సమాచారం. ఇక మైత్రి మూవీ మేకర్స్ తో కొత్త సినిమా తాజాగా ప్రభాస్ మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ లో మరో ప్రాజెక్ట్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని సమాచారం. దర్శకుడి పేరు ఇంకా ప్రకటించాల్సి ఉంది. ఇది కమర్షియల్ యాక్షన్ డ్రామాగా ఉండనుంది. ఈ సినిమా కూడా 400 కోట్లకు పైగా బడ్జెట్ తో ప్లాన్ చేస్తున్నారు. ఇవే కాకుండా లియో, విక్రమ్ లాంటి హిట్స్ ఇచ్చిన లోకేష్ కనకరాజుతో కూడా ప్రభాస్ సినిమా చర్చల్లో ఉంది. అదేవిధంగా హనుమాన్ దర్శకుడు ప్రశాంత్ వర్మతో కూడా ఒక పాన్ ఇండియా యాక్షన్ డ్రామా పనిలయ్యే దశలో ఉందని టాక్. ఈ రెండు సినిమాలు కన్ఫర్మ్ అయితే ప్రభాస్ లైనప్ 2030 వరకు పూర్తవుతుందని చెప్పవచ్చు. అయితే ఇన్ని సినిమాలు చేస్తున్నప్పటికీ ప్రభాస్ తన టైం మేనేజ్మెంట్ తో అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. రోజుకి 14 గంటల వరకు షూటింగ్ చేస్తూ ఒకేసారి రెండు సినిమాలకు డేట్స్ అడ్జస్ట్ చేస్తున్నారు. ప్రభాస్ ప్రొఫెషనల్ గా ఎంత డెడికేటెడ్ గా ఉంటాడో అతని నిర్మాతలు కూడా తరచూ చెప్తుంటారు. ప్రస్తుతం ప్రభాస్ చేతిలో ఉన్న సినిమాల బడ్జెట్లను కలిపి దాదాపు 3500 కోట్లకు పైగా అవుతుంది. ఇంత భారీ లైనప్ తో ఉన్న హీరో భారతీయ సినీ చరిత్రలో ఇదే మొదటిసారి. ప్రభాస్ సినిమాలన్నీ పాన్ ఇండియా మాత్రమే కాదు, పాన్ వరల్డ్ మార్కెట్ లేకి చేరేలా ప్లాన్ చేస్తున్నారు. బాహుబలి తర్వాత కూడా ప్రభాస్ క్రేజ్ తగ్గలేదు, అది మరింత పెరిగింది. ప్రభాస్ ను ఇండియన్ సిల్వర్ స్క్రీన్ లో మోస్ట్ బిజియెస్ట్ స్టార్ గా నిలబెట్టాయి. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.